ఒక్క కుటుంబానికి సంక్షేమ పథకాలు అందించడంలో ముందుగా మనము ప్రతి ఒక్కరూ సక్సెస్ అయ్యామని చెప్పేసి మీ అందరికి తెలియజేస్తా ఉన్నాను రాబోయే రోజుల్లో మన జగన్ సీఎం చేసుకోవడానికి ప్రజలంతా సిద్ధంగా ఉంటారని చెప్పేసి మీకు కూడా తెలియజేస్తా ఉన్నానులగింజ మండలంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ఉండపుడు పెనకచల్ల పెనల్ల డ్యామ్ కు రబ్బర్ బిగించిన పాపను కూడా లేదన్నా కానీ మన అక్క పద్మావతమ్మ గారు వచ్చిన తర్వాత జగన్ పద్మావతమ్మ గారు వచ్చిన తర్వాత తెలుగు చోళ్ల డ్యామ్ కు ఈ వేసి మనమంతా గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తా ఉన్నారన్న ముఖ్యంగా ఒక సాధారణ కార్యకర్తను ఒక ట్రిప్పు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎమ్మెల్యే బట్టిగా ప్రకటించడం వారికి పాదాభివందనం చేసుకుంటానన్నా నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన మా అక్క జనులగడ్డ పద్మావతి గారికి అలాగే ఆలూరు సాంబశివరెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా ఖచ్చితంగా వాళ్ళ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవుతామన్నా అని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను రాబోయే రోజుల కొద్ది రోజులు నుండి ఎలక్షన్లు కూడా ఈ ఎలక్షన్లలో మనమంతా ఉన్న మన సత్తా చూపించి మన జగన్ అన్ను సీఎం చేసుకుందామన్నా తోటల్లో గుంభంతా వస్తుందన్న బిజెపి తెలుగుదేశము చెన్నసేనటన్నా ఒక్క చానల్ కొట్టడానికి ఇంతమంది వస్తున్నారు మన చానల్లో ఒక్కడం చెప్పేసి మేము టై చేస్తా ఉండమంతా కష్టపడి పని చేసి మన వైస్సార్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకొని ఓటు వేసి మన జగన్లోని సీఎం తర్వాత వచ్చినది మన ప్రీతం నాయకుడు శ్రీ వై జగన్ నటి గారి కాలాన్ని స్వర్ణయుగం అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను దేశ చరిత్రలో ఎన్నడూ లేనతగా సచివాలయ వ్యవస్థ కావచ్చు జీ నైన్ స్వాగతం నా పేరు దివ్య